హాయ్ అండి అందరికీ. ఈరోజుటి వీడియోలో సింపుల్ వర్క్ అండి. ఇదైతే బోట్ నెక్ మోడల్ అయితే వేయించిన. ఇదైతే నేనే వేయించినండి. మా రిలేటివ్స్ది బ్లౌజ్ అయితే సింపుల్గా వేయించి మీరే స్టిచ్ చేయండి అక్క అని చెప్తే సరే అని చెప్పి నేనైతే ఇది హాఫ్ శారీ పైందండి. హాఫ్ శారీ వచ్చేసి ఇట్లా పర్పుల్ కలర్ ఉంది, బార్డర్ ఏమో గ్రీన్ కలర్ ఉంది. దాన్ని బట్టి నేను ఇట్లా పిక్స్ అయితే పంపిస్తే నాకు తెలిసిన అక్కనే ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చేస్తుంది, తనైతే వేసిందండి. దీన్ని నేను ఈజీగా సింపుల్గా ఒక 30 మినిట్స్ వరకే కంప్లీట్ అయిపోయిందండి. బ్లౌజ్ అనేది ఎంత ఈజీనో కుట్టడం అయితే. చాలా వరకు ఇట్లాంటి బ్లౌజులు కుట్టేటప్పుడు అయితే కొంచెం కూడా అబ్బా ఇట్లా వర్క్ వచ్చింది అది ఇది అని అస్సలు అనిపించదు. ఎందుకంటే దీనికి ఎక్కువ కుందన్స్ కానీ లేకపోతే స్టోన్స్ కానీ ఎట్లాంటి దర్జూజీ కానీ ఇట్లాంటిది ఏది లేదండి. నార్మల్గా సింపుల్గా కుట్టే విధంగా అయితే ఉంది వర్క్ అనేది, హెవీగా అయితే ఏం లేదు. చూస్తారు కదా, ఈ విధంగా నేను లైనింగ్ పైన అయితే రాంగ్ సైడ్ పెట్టి ఇట్లా మనమైతే చుట్టూరా ఒక కుట్టుకు కుట్టుకు మధ్యలో గ్యాప్ ఎంత ఉంటుందో అంత ఇడ్చుకుంటే చాలండి. మనకు అది లైన్ తెలుస్తుంది కదా బార్డర్ లాగా, ఆ లైన్ ఇవతల మనము ఇట్లా నీట్గా కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుందండి. నార్మల్ బ్లౌజ్ కంటే ఇట్లా వర్క్ వేసిన బ్లౌజులు అయితే ఈజీగా అయిపోతాయి, ఎందుకంటే తిప్పేయడమే ఉంటుంది కాబట్టి తొందరగా అయినట్టు అయితే అనిపిస్తుంది. చూస్తుండ్రు కదా, సింపుల్ వర్కే, కాకపోతే చూడ్డానికి అయితే కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. వీడియోలో కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ డార్క్ గ్రీన్ అండి ఇదైతే. వీడియోలో లైట్గా కనిపిస్తుంది నాకైతే. చూస్తారు కదా, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇట్లా మొత్తానికి ఒక పావు పావు ఇంచు మనం క్లాత్ అనేది ఇడిచి కట్ చేసుకొని మళ్ళీ దానికి అక్కడక్కడ టాకాలు అవి పెట్టుకొని టక్స్లు అవి పెట్టుకొని మనం లోపలికి తిప్పేసుకుంటే నీట్గా బ్లౌజ్ అనేది ఏ మాత్రం ఏమంటారు అటు ఇటు కాకుండా ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది. ఇట్లా ఈ టక్స్లు ఇచ్చుకోవడం వల్ల అయితే మనకు రౌండ్ మంచిగా తిరుగుతుందండి. మనం అట్లా టక్స్లు ఇవ్వకుండా తిప్పేసినాం అనుకోండి కరెక్ట్గా అయితే కూర్చోదు బ్లౌజ్ అయితే. ఇట్లా లోపల నుంచి అయితే నీట్గా తీసేసి చూపిస్తున్నా. ఇంకొక బ్లౌజ్ కూడా ఉందండి, రెండు బ్లౌజులు అయితే వేయమన్నారు. అది ఆల్రెడీ కట్ చేసుకున్నా కానీ కుట్టడం అయితే పెట్టలేనండి నేనైతే. రెండు సేమే డిజైన్స్ మాత్రం ఒక డిఫరెన్స్, కానీ బోట్ నెక్ మోడలే. వెనకాల ముందు పాట్ షేపే, సారీ రెండిటికి పాట్ షేపేనండి బ్యాక్ సైడ్ అయితే. అందుకనే నేను ఇంకా మళ్ళీ దాన్ని అయితే అసలు చూపించలేను, చూపిద్దాం అనుకున్నా కాకపోతే ఇంకా ఇది కొంచెం అర్జెంట్ ఉన్నాయండి. సాయంత్రం వరకు తీసుకెళ్తామని చెప్పిండ్రు కాబట్టి కొంచెం హడావిడిగా అయితే కుట్టాల్సి వచ్చింది. సింపుల్గా కాకపోతే బాగా అనిపించింది నాకు. ఇట్లా నెక్కులు అయితే బోట్ నెక్ కానీ అట్లాంటివి అయితే ఇప్పుడు ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదా, చూస్తారు కదా. దాని తర్వాత మనము క్లాత్ ఎక్కడ లోపల లైనింగ్ కానీ అది బయటికి ఇట్లా కనిపించకుండా నీట్గా దానిపైన ఒక కుట్ట అనేది వేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. మనము ఆ సిల్వర్ కలర్ ఏమంటారు బార్డర్ లైన్ లాగా ఇచ్చారు కదండి, ఆ లైన్కి మధ్యలో మనము చూసుకొని కుట్టాలి. లైన్ మధ్యలో రాకుండా వర్క్కి కింది సైడు కొంచెం మళ్ళీ బార్డర్ పైన వస్తే కుట్టు కనిపించినట్టు అవుతుంది కదా, చూసుకొని నిదానంగా అయితే ఒక కుట్టు అయితే వేసుకున్నా. చూస్తారు కదా, ఈ విధంగా అయితే బ్యాక్ సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా వరకు కొంచెము వర్క్ ఇవి బ్లౌజులు అవి కుట్టాలంటే ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఈజీగా అయిపోతుందండి. కొంతవరకు అయితే ఎక్కువ మగ్గం వర్క్ అయితే కొంచెం కష్టమే, కానీ మిషన్ ఎంబ్రాయిడరీ అయితే మనకి ఎక్కువ అయితే కష్టం ఏమి ఉండదు. ఎందుకంటే మొత్తం థ్రెడ్డే యూజ్ చేస్తారు కాబట్టి కుట్టేటప్పుడు కూడా ఏమి ఇబ్బంది అనిపించదు. మగ్గం వర్క్ అట్లాంటివి అయితే కుట్టడం ఇబ్బందే, మళ్ళీ పూసలు అవి ఏమైనా పడితే సూదులు ఇరగడం అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి కదా. నాకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నేను ఎంబ్రాయిడరీవి కుట్టినా కానీ ఇప్పటి వరకు మగ్గం వర్క్ బ్లౌజులు అయితే కుట్టలేనండి. చూస్తారు కదా, బ్యాక్ సైడ్కి అయితే నీట్గా కంప్లీట్ అయితే అయిపోయింది. అక్కడైతే హుక్ అది పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ నెక్ అండి, సింపుల్గా బోట్ నెక్ ఇంతే, ఎక్కువ అయితే హెవీగా ఏం లేదు. దీని కాస్ట్ కూడా తక్కువనే పడ్డదండి. కాస్ట్ అది నేను చెప్పాలని చెప్పేసి అనుకుంటలేను, ఎందుకంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. అందుకనే ఫ్రంట్ సైడ్ కూడా సేమ్ నేను ఫస్ట్ బ్యాక్ సైడ్ ఎట్లా కుట్టినో సేమ్ అదే విధంగా ఇట్లయితే కుట్టాలి. ఇవి కుట్టడం వల్ల లాభం ఏంటంటే టైం అయితే చాలా వరకు సేవ్ అవుతుంది. మనీ పరంగా కూడా మనము 2 బ్లౌజులు కుడితే కూడా 350 అట్లా రావండి నాకు. ఇది ఒక బ్లౌజు కుట్టేదానికి 350 అయితే వస్తాయి. నేను ఈరోజు 2 బ్లౌజులు కుట్టినాయి కాబట్టి నాకు 1 అవర్ పట్టిందండి 2 బ్లౌజులు కుట్టడానికి. 700 అయితే నాకు వచ్చినట్టే. చూస్తారు కదా, ఈ విధంగా మనము టక్స్లు అది పెట్టుకొని లోపలికి ఫోల్డ్ చేసుకొని అయితే మళ్ళీ పైన చూపించిన కదా ఇందాక, సేమ్ అదే విధంగా మళ్ళీ అయితే కుట్టుకోండి. కొంతమందికి మగ్గం వర్క్ కానీ ఎంబ్రాయిడరీ కానీ కుట్టడం అయితే రాదు, సింగిల్ పాదం ఉంటేనే కుట్టాలేమో అని చెప్పేసి అనుకుంటారు. అవసరం లేదండి, దీనికి అక్కడక్కడ కుందన్స్ అయితే ఉన్నాయి, కానీ అవి ఫ్లవర్ పైన ఉన్నాయి కాబట్టి నాకు ఎటువంటి ఇబ్బంది అయితే రాలేదు. చూస్తారు కదా, నీట్గా ఫ్రంట్ నెక్ కూడా నీట్గా అయితే కుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రిన్సెస్ కట్ మోడల్ అండి. ఇదైతే ప్రిన్సెస్ కట్ మోడల్ కాబట్టి నేనైతే ఇక్కడ ప్రిన్సెస్ కట్ అయితే డ్రా అయితే చేసుకున్నా. ఇది సపరేట్గా చిన్న వీడియో అయితే చేస్తా అండి, ఏ విధంగా వేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది, మనకి ఫ్రంట్ సైడ్ అయితే కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి. ఇదైతే నేను ఇంకా కొంచెం అర్జెంట్ ఉందని చెప్పేసి డైరెక్ట్ అయితే గీసినండి. గీసిన తర్వాతనే ఇంకా కుట్టడం అయితే చూపిస్తున్నా, గీయడం అదైతే చూపించలేదు. చూస్తున్నారు కదా, ఒక కుట్టు వేసుకొని మళ్ళీ దానిపైన ఇంకో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని కట్ చేసి కూడా మళ్ళీ మనం జాయింట్ అయితే చేసుకోవచ్చు అండి, అట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లయినా కూడా సెట్ అవుతుంది. లేదు మాకు ఇంకా పర్ఫెక్ట్గా ఉండాలంటే మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఒక్కొక్క కుట్టు వేసుకొని సైడ్లకు మళ్ళీ కట్ చేసి మళ్ళీ దాన్నే జాయిన్ చేస్తే కూడా అయిపోతుంది. చూస్తారు కదా, నేను ఎటువంటి మళ్ళీ కట్ చేసి కుట్టలేను, కానీ ఇంత నీట్గా అయితే మనకు షేప్ అనేది వచ్చేసింది. దానికైతే చిన్న ట్రిక్స్ టిప్స్ ఉంటాయండి. నేను ఎప్పుడన్నా వీలున్నప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా బ్లౌజ్ కుట్టినప్పుడన్నా లేదంటే ఎవరైనా కామెంట్ చేసి అయితే ఖచ్చితంగా చెప్తా. బ్యాక్ సైడ్ అయిపోయింది, ఫ్రంట్ సైడ్ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నా. చూస్తారు కదా, ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయిన్ చేస్తున్నా. బోట్ నెక్కి మనము షోల్డర్స్ అయితే జారడం అనేది ఉండదండి ఎక్కువ మాట అయితే. నార్మల్ బ్లౌజ్లకి అయితే షోల్డర్ జారడం అదైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తాయి. చూస్తారు కదా, మధ్యలో అది ఎందుకు ఇట్లా అతుకులాగా వచ్చిందంటే లైనింగ్ కొంచెమే ఉండండి, లైనింగ్ నాకు సరిపడేయలేరు, అందుకని నేను ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసి మధ్యలో మనకి కుట్ట అయితే వచ్చింది, కనిపిస్తుంది కదా. ఇక్కడైతే బ్యాక్ ఓపెన్ అండి, ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి నేను ఇక్కడ ఓపెన్ చేసుకొని ఉక్కు పట్టి కాజా పట్టి అయితే పెట్టుకుందామని చెప్పేసి కట్ చేసేసిన. ఆ వర్క్కి కొంచెం ఏమంటారు బ్యాక్ హుక్స్ రావు అని చెప్పారు, కాకపోతే మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ లాగానే కుట్టమన్నారు కాబట్టి నేను ఇక్కడ ఓపెన్ చేసి అయితే పెడుతున్నా. ఫ్రంట్ సైడ్ ఓపెన్ చేస్తే బాగుండదు కదండి ఇది, అందుకనే బ్యాక్ సైడే నేను అక్కడ నెక్ దగ్గర అయితే చిన్నగా కట్ చేసుకొని ఉక్కు పట్టి కాజా పట్టి పెట్టేసుకొని బ్యాక్ ఓపెన్ అయితే పెట్టేసిన. చూస్తారు కదా, ఈ విధంగా కాజాపట్టి అయితే సారీ ఉక్కు పట్టి అయితే పెట్టేస్తున్నా. ఇంకొకటండి, ఈ బ్లౌజులో కుట్టేటప్పుడు ఏమి ఇబ్బంది అనిపించదు కానీ కట్ చేసుకునేటప్పుడు అయితే కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి. ఎందుకు అంటే వాళ్ళు మనం మెజర్మెంట్ ఇచ్చిన బ్లౌజ్ ప్రకారమే వేస్తారు కదండి. వాళ్ళు వేసిన బ్లౌజు మనము కరెక్ట్ మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకోవడానికి అయితే రాదు. మళ్ళీ మనం మెజర్ చేసేటప్పుడు అయితే అటు ఇటు అవుతుందండి. నేనైతే అది అబ్జర్వ్ చేసిన ఈ బ్లౌజులలో అయితే ఇంతకుముందు మావి కుట్టుకున్నా కూడా సేమ్ అదే అనిపించింది. ఈ బ్లౌజులు కుట్టినప్పుడు కూడా మనమే వర్క్ వేసి మనమే కుట్టాలంటే అది ఈజీనేమో కానీ ఒకరు మెజర్మెంట్ వేసిన బ్లౌజ్ని ఇంకొకరు కుట్టాలంటే కొంచెం కష్టమే అనిపించింది. నాకు కటింగ్ కాడ కొంచెం టైం పట్టింది కానీ కుట్టే దగ్గర అయితే అస్సలు టైం పట్టలేదు. కటింగ్ దగ్గర ఏంటంటే వర్క్ వాళ్ళు వాళ్ళకు వీలుగా కొంచెం పెద్దగా వేయడము షోల్డరు, లేకపోతే నెక్ రౌండ్ పెద్దగా వేయడము ఇట్లయితే ఉంది. బ్లౌజ్ పొడవు కూడా పెంచిండ్రు. నాకు కొంచెం అయితే కన్ఫ్యూజ్ అయింది. కాకపోతే తర్వాత మళ్ళీ అన్నీ అడ్జస్ట్ చేసుకొని అయితే నీట్గా బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నా. చూస్తారు కదా, హ్యాండ్స్ కూడా సేమ్ తిప్పేసుకోవడమేనండి. తిప్పేసుకొని ఇంకా ఇక్కడైతే హ్యాండ్స్ అయితే జాయిన్ చేస్తున్నా. తొందరగా అయిపోయింది బ్లౌజ్ అయితే, తొందరగా అయిపోయింది. కంప్లీట్ అయ్యేసరికి ఇది ఒక 1 అవర్ పైన పట్టిందండి. రెండు కంప్లీట్ అయ్యే వరకు 1 అవర్ అనుకోండి. హుక్కులు కాజాలు అవన్నీ దాన్ని సపరేట్గా తీస్తే 1 అవర్ లోపు అయితే నేను కుట్టేసిన. ఇంకొక బ్లౌజ్ కూడా సేమ్ ఇదే మోడల్ కాబట్టి పింక్ కలర్ అండి, నా డ్రెస్ పైన కనిపిస్తుంది కదా ఆ పింక్ కలర్ ఇంకో డ్రెస్ అయితే సారీ ఇంకో బ్లౌజ్ అయితే సేమ్ వర్క్ ఒకటి చేంజ్ కానీ సేమ్ మోడల్ కాబట్టి దాన్ని అయితే చూపిలేను. తర్వాత తిప్పేసుకుంటాం కాబట్టి ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఈ వీప్ పట్టి పెట్టుకోవాల్సి అయితే వచ్చింది. లేకపోతే నార్మల్గా మీకు ఇంతకుముందు చూపించిన కదా హెమ్మింగ్ లేకుండా అట్లయితే పెడుతుంటే ఇది తిప్పేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా ఇవి వీప్ పట్టి అయితే పెట్టుకోవాల్సి వచ్చింది. చూస్తారు కదా, ఈ విధంగా పెట్టుకొని ఒక లూజ్ కుట్ అయితే వేసుకుంటండి. లూజ్ కుట్ వేసుకున్న తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత దాన్ని అయితే విప్పేసేస్తా. చూస్తారు కదా, ఇక్కడైతే ఇంకా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోవడానికి అయితే వచ్చింది. హ్యాండ్స్ కొలత అయితే చూస్తున్నా నీట్గా.
మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఎట్లుందో ఆ విధంగా ఇట్లా మనకు మార్కింగ్ అయితే చేసుకొని కుట్టేసుకోవాలి. ఇక్కడైతే ఒక 4-5 సార్లు అయితే చూసుకోవాలండి హ్యాండ్ వర్క్ వచ్చేసరికి. ఎందుకంటే ఒక దగ్గర లూజు ఒక దగ్గర టైట్ అయిపోతాయి బ్లౌజులు అయితే. చాలా వరకు బోట్ నెక్ కుదరడం అంటే కొంచెం కష్టం అండి. స్టార్టింగ్లో నేను ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అయితే మా ఈ బోట్ నెక్ ఎవరైనా ఇస్తే భయం అవుతుండే నాకైతే కొంచెము. ఎందుకంటే అప్పట్లో మనం నేర్చుకున్న నార్మల్ బ్లౌజులే కానీ బోట్ నెక్ అట్లా ఇచ్చేసరికి ఎట్లా కట్ చేయాలనో ఏదెంత తీసుకోవాలని చెప్పేసి కొంచెం భయం అవుతుండే. ఇప్పుడైతే అదేం లేదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చంకపాటి వరకు అయితే వచ్చిన తర్వాత నేను ఇక్కడ కిందికి అయితే చూసుకున్నా. Same as it is correct అయితే వచ్చిందండి. ఇంకా కొలతల ప్రకారం అయితే సైడ్లు బాగానే ఉన్నాయి కానీ కొంచెం నెక్కులు అవి అయితే కొంచెం డీప్ ఎక్కువ అనిపించింది. చూస్తారు కదా, కంప్లీట్ అయితే అయిపోయిందండి. తొందరగా కంప్లీట్ అయినట్టు అయితే అనిపించింది. కాకపోతే ఎక్కువ ఇవే కుట్టాలనిపిస్తుంది కానీ రోజు రావు కదండి. ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.